హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine box office. This is Akshaya. Summer ending కి వచ్చేస్తుంది, కానీ ఇంతవరకు సరైన సినిమా రాలేదు. అసలు సమ్మర్ లో భారీ చిత్రాలు రిలీజ్ చేసేందుకు మేకర్స్ పోటీ పడ్డారు, కానీ కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అయ్యాయి. అయితే జూన్ లో మాత్రం ఓ నాలుగు క్రేజీ సినిమాలు థియేటర్స్ లోకి వస్తున్నాయి. దీంతో ఈ నాలుగు సినిమాల్లో ఏ సినిమా భారీ విజయం సొంతం చేసుకుంటుంది, ఎవరు బాక్సాఫీస్ దగ్గర విన్నర్ గా నిలుస్తారు అనేది ఆసక్తిగా మారింది. ఇంతకీ ఆ నాలుగు సినిమాలు ఏంటి, అవి ఎప్పుడెప్పుడు వస్తున్నాయి, విన్నర్ గా నిలిచే ఛాన్స్ ఎక్కువగా ఏ సినిమాకు ఉంది? జూన్ నెలలో ఐదవ తారీఖున వస్తున్న సినిమా Thug Life. ఇందులో యూనివర్సిటీ హీరో కమల్ హాసన్ హీరోగా నటిస్తే శింబు కీలక పాత్ర పోషించాడు. అయితే ఈ చిత్రానికి మణిరత్నం దర్శకత్వం వహించారు. కమల్ మణిరత్నం కలిసి నాయకుడు అనే సినిమా చేశారు. ఆ సినిమా తెలుగు, తమిళ్లో ఎంతటి విజయం సాధించిందో అందరికీ తెలిసిందే. గ్యాంగ్స్టర్ సినిమాలకు ఈ సినిమానే స్ఫూర్తి. అయితే ఈ సినిమా తర్వాత ఇప్పుడు మణిరత్నం కమల్ కలిసి సినిమా చేయటంతో అటు తమిళ్లోనూ ఇటు తెలుగులోనూ ఈ సినిమాపై భారీగా క్రేజ్ ఏర్పడింది. అయితే ఇంతవరకు ఈ మూవీ స్టోరీ ఏంటి, కమల్ క్యారెక్టర్ ఏంటి అనేది రివీల్ చేయలేదు. ఈ సినిమా ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచారు. తెలుగు మీడియాను చెన్నై పిలిపించుకొని మరీ ఇంటర్వ్యూలు ఇస్తూ గట్టిగా ప్రమోషన్స్ చేస్తున్నారు. ఈ సినిమా గ్లిమ్స్ అండ్ సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. త్వరలోనే మరిన్ని ప్రమోషనల్ ఈవెంట్స్ నిర్వహించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా కథపై మణిరత్నం చాన్నాళ్లు కసరత్తు చేశారట. కమల్ ఇప్పటి వరకు ఎన్నో విభిన్న పాత్రలు పోషించారు. అలాంటిది ఆయన ఇంతవరకు చేయని పాత్ర అని, ఇందులో పాత్రను కొత్తగా డిజైన్ చేశారని టాక్ వినిపిస్తుంది. నాయకుడు తర్వాత కమల్ మణిరత్నం కలిసి చేసిన మూవీ కావడంతో Thug Life కు భారీగా ఓపెనింగ్స్ రావడం ఖాయం. ఇక జూన్ పన్నెండున రాబోతున్న movie Harihara Veeramallu. Power star Pawan Kalyan ఎప్పటి నుంచో షూటింగ్ చేస్తున్న ఈ సినిమా ఇటీవల షూటింగ్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎనభై శాతం క్రిష్ పూర్తి చేస్తే మిగిలిన ఇరవై శాతం జ్యోతికృష్ణ కంప్లీట్ చేశారు. ఆస్కార్ అవార్డు విన్నర్ కీరవాణి సంగీతం అందించారు. ఇందులో పవన్ కళ్యాణ్ కు జంటగా నిధి అగర్వాల్ నటించింది. మొఘలాయుల కాలం నాటి కథతో రూపొందిన ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ యోధుడిగా నటించాడు. అయితే ప్రస్తుతం సినిమాకి సంబంధించి పోస్ట్ ప్రొడక్షన్ వర్కులు జరుగుతున్నాయి. చిత్రీకరణ పూర్తయినంత వరకు సీజీ పూర్తయింది. బ్లాక్ బస్టర్ సాంగ్స్, అదిరిపోయే ట్రైలర్ త్వరలోనే విడుదల కానున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే రీ రికార్డింగ్, డబ్బింగ్, విఎఫ్ఎక్స్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. చిత్రానికి సంబంధించి విడుదలైన లుక్స్, సింగిల్స్ ఆకట్టుకుంటున్నాయి. ఈ మూవీలో బాబీ డియోల్, అనుపమ్ ఖేర్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ ను ఇప్పటికీ చాలా సార్లు ప్రకటించి పోస్ట్ పోన్ చేశారు. దీంతో వీరమల్లు థియేటర్స్ లోకి ఎప్పుడు వస్తాడు, ఈసారైనా పోస్ట్ పోన్ అవ్వకుండా చెప్పిన డేట్ కి వస్తాడా లేక మళ్ళీ వాయిదా అంటాడా అనేది ఆసక్తిగా మారింది. అయితే షూటింగ్ కంప్లీట్ అవ్వడంతో ఈసారి పక్కాగా రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. జూన్ పన్నెండున వీరమల్లు రావడం పక్కా అని తెలిసింది.
జూన్లో మరో క్రేజీ మూవీ Kubera. ఇందులో Tollywood king Nagarjuna, Kollywood star Dhanush కలిసి నటించడం విశేషం. ఈ సినిమాను సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కించారు. శేఖర్ కమ్ముల రూటు మార్చి ఈ సినిమాను సరికొత్తగా రూపొందించారనేది టాక్ వినిపిస్తుంది. ఇప్పటి వరకు శేఖర్ కమ్ముల సినిమా అంటే చాలా కూల్ గా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే అసలు నెగిటివ్ క్యారెక్టర్సే లేకుండా సినిమాను తీయడం శేఖర్ కమ్ముల స్టైల్. ఇప్పుడు తనలోని మరో కోణాన్ని ఆవిష్కరిస్తూ Kubera సినిమాను తీశారని సమాచారం. Kubera మూవీ ఎప్పుడో రిలీజ్ కావాలి, కానీ కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. ఇందులో క్రేజీ రష్మిక నటించింది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఈ సినిమా నుంచి ఇటీవల ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. ఈ చిత్రాన్ని తెలుగు, తమిళ్, హిందీలో రూపొందించారు. ఈ పాన్ ఇండియా మూవీని జూన్ ఇరవైన రిలీజ్ చేయనున్నారు. రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రమోషన్స్ కు మరింత స్పీడ్ పెంచనున్నారు. నాగార్జున, ధనుష్ ఫస్ట్ టైం కలిసి నటించడం, ఇందులో ఇద్దరి పాత్రలు డిఫరెంట్ గా ఉండటంతో అసలు కథ ఏంటి, ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తిగా మారింది. ఈ సినిమాకి ఫస్ట్ నుంచి భారీగా క్రేజ్ ఉంది. జూన్ నెలలో రాబోతున్న మరో భారీ చిత్రం Kannappa. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ ఇది. పదేళ్ల నుంచి విష్ణు ఈ కథపై కసరత్తు చేశారు. దీనిని బట్టి అర్థం చేసుకోవచ్చు ఈ సినిమాని ఎంత నమ్మారో, ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని చేశారో. విష్ణు మార్కెట్ ను మించి వంద కోట్లకు పైగా భారీ బడ్జెట్ తో ఈ సినిమాను నిర్మించడం విశేషం. ఈ సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున రిలీజ్ కావాలి. అయితే కొన్ని కారణాల వలన పోస్ట్ పోన్ అయింది. ఇప్పుడు జూన్ ఇరవై ఏడున పాన్ ఇండియా రేంజ్ లో థియేటర్స్ లోకి వస్తుంది. ఇలా జూన్ నెలలో కమల్ Thug Life, పవన్ వీరమల్లు, నాగార్జున ధనుష్ Kubera, మంచు విష్ణు Kannappa చిత్రాలు వస్తున్నాయి. ఈ నాలుగు సినిమాల గురించి ఆడియన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ అయినా సినిమా బాగుంటేనే జనాలు థియేటర్స్ కి వస్తారు. అయితే ఈ సినిమాల్లో పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అయిన తర్వాత వస్తున్న ఫస్ట్ మూవీ కావడంతో వీరమల్లుకు ఓపెనింగ్స్ బాగుంటాయని టాక్. మరి ఏ మూవీ విన్నర్ గా నిలుస్తుందో చూడాలి.